శివ, ఏమైనా తినేసేలమ్మా.
లేట్ అయిపోయింది, టిఫిన్ పెట్టవే. టిఫిన్ పెట్టవే.
పెడుతున్నానండి.
ఏం ఆలోచిస్తున్నావే? టిఫిన్లో చట్నీ వేసింది పులుసేస్తున్నావు.
అయ్యయ్యో సారీ అండి,
అంత దీర్ఘంగా ఏం ఆలోచిస్తున్నావు చెప్పు.
మరిది గారు తినకుండా వెళ్ళిపోయారండి.
కడుపు కాలితే ఓడే వస్తాడులే, పెట్టు.
చా గమ్మునండి, మీరన్నా ఫోన్ చేసి ఏదో ఒకటి తినమని చెప్పండి.
తల్లి లాంటి వదిన దొరకడం అదృష్టమే. ఆ విలువ తెలియని నువ్వెందుకే పట్టించుకుంటున్నావు? వదిలిపారు నువ్వు.
తల్లి ఎప్పుడు బిడ్డని వదలలేదండి. Yeah yeah I have raised the bug and changed the status to dev team.
నాకు ఆకలేస్తుంది, ఇంట్లో అన్నం పెట్టే వాళ్ళు ఎవరు లేరా?
Yeah, you keep start working on it, I'll get back to you. Idli ఉంది, ఉప్మా ఉంది, బిర్యానీ కూడా చేశాను.
అబ్బా, రైసు రసం లేదా?
అంటే నిన్న నువ్వు బిర్యానీ అడిగావు కదమ్మా,
ఇది ఇల్లా లేదు, డాబాలాగా ఉంది. ఇల్లా నాకు ఎంత కొంత రైస్ పెడతారు, నాకు అక్కర్లేదు, నేను వెళ్తున్నా.
చేసి పెడతాను.
ఏంటి అలా దిగులుగా కూర్చోన్నావు? మళ్ళీ ఏమని అన్నాడు వాడు?
చాచా అదేం లేదండి, మరిది గారు నన్నేమంటారు?
లేకపోతే ఎలా ఉన్నావేంటే?
ఏం లేదు, మీరు కాలు చేతులు కడుక్కోండి, ఫుడ్ తిందురు గాని. ఏమ్మా శివ, తిన్నావా?
ఆ తినాలే.
హోటల్లో తిన్నావా?
అవును,
హోటల్లో ఫుడ్ అంత మంచిది కాదు కదా నాన్న.
ఇప్పుడు ఏం చేయమంటారు? ఇల్లా నాకు ఎంతో కొంత రైస్ వండి పెడతారు. ఎప్పుడో బిర్యానీ అడిగానని ఇప్పుడు బిర్యానీ వండి పెట్టేస్తే ఏది పెడితే అది తినేవాళ్ళ కనిపిస్తున్నానా?
నాది తప్పైపోయిందమ్మా. ఈసారి చేసే ముందు నిన్ను అడిగి అప్పటికి నీకు ఏది ఇష్టమో అదే చేస్తాను.
రుచికరంగా తినాలనిపిస్తేనే తింటారు. ఇప్పుడు అద్భుతంగా చేశారు కదా అని ఆత్రంగా తినరు.
కరెక్టే అమ్మా.
ఏంటి ఇప్పుడు దాకా డల్లిగా ఉండి ఇప్పుడు ఫేస్ వెలిగిపోతుంది?
మరిది గారు తినేశారంటండి.
వాడు తిన్నాడు సరే, నువ్వు తిన్నావా?
బిడ్డ తింటే తల్లికి ఆటోమేటిక్గా కడుపు నిండిపోతుందండి. ఇప్పుడు తినేస్తాను.
నువ్వు తిన్నాం కాదే, నేను తినిపిస్తానే. మా అమ్మంటే ఎంత గర్వపడేవే, అంత గొప్పగా చూసుకుంటున్నావే నువ్వు మా తమ్ముణ్ణి. తిను.
ఏ ఎవరబ్బా నా రూమ్ సర్దింది?
ఏమైందమ్మా?
ఎవరు నా రూమ్ సర్దింది?
ఎక్కడివక్కడ ఉంటే నీకు కంఫర్ట్గా ఉంటుందని నేనే సర్దానమ్మా.
ఎవరు చెప్పారు నా రూమ్ సర్దమని? ఇది నా పర్సనల్ రూమ్, నేనే సర్దుకున్నాను. ఇంతకు ముందు కూడా చెప్పాను, మా అమ్మ జ్ఞాపకాలు ఉన్న రూమ్ లో ఎవరు రాకూడదని.
నన్ను అమ్మగా అనుకోవచ్చు కదా ఆయన.
నువ్వు మా అన్నకు భార్యవి, నాకు వదినవి, మా అమ్మాయి మాత్రం ఎప్పుడు కాలేవు. నీకు బిడ్డలు పుట్టలేదు కదా అని నన్ను బిడ్డలా ట్రీట్ చేస్తున్నట్టు డ్రామా చేయకు.
ఏరా చిన్నపిల్లడు కదా అని చెప్పి చల్లనేష నొక్కుతున్నావు కదా అనుకుంటే ఏం చేయట్లేదు కదా అని చెప్పి హెచ్చు నొక్కుతున్నావా? ఏం చేశారా నీకు తక్కువ? ఏం తక్కువ చేసిందిరా వదిన నీకు? అమ్మ బావాలా మేము కోరుకున్నావా?
ఏహే, అమ్మ నేను మర్చిపోయి ఉండొచ్చు, నేను మర్చిపోలేదు. అమ్మ జ్ఞాపకాలు ఎవరు తాకూడదు, ఎక్కడుండేవి ఎక్కడే ఉండాలి. నాకున్నది నువ్వు ఒక్కడవే, ఇంకెవరు లేరు.
ఏం వెతుకుతున్నావమ్మా? ఈ రూమ్ సర్దింది నేనే కదమ్మా, ఏం మిస్ అయిందో చెప్తే ఎక్కడుందో చెప్తాను.
పార్టీ కోసం సెట్ చేసిన ఎనిమిది వేలు మిస్ అయ్యాయి.
నేనే తీసి ఎక్కడో పెట్టేసుంటానమ్మా, వెళ్ళి తీసుకొస్తాను.
అన్నా, ఎనిమిది వేలు డబ్బులు, గెట్ టుగెదర్ పార్టీ ఉంది.
ఇప్పటికిప్పుడు ఎనిమిది వేలేంద్రా?
నా ఎనిమిది వేలు ఎక్కడో మిస్ అయిపోయాయి, అవి దొరకగానే నీకు ఇచ్చేస్తాను.
ఏంద్రా ఈ మధ్య నీ ఖర్చులు బాగా ఎక్కువైపోయా?
అన్నా, నువ్వు ఇస్తావా ఇవా?
ఇదిగో అమ్మా నీ ఎనిమిది వేలు.
దొరికేసాయా?
ఈ డబ్బులు నాయి కావు, నాయి ఐదు వందల నోట్లు, ఈ వంద రూపాయల నోటు. నా నువ్వు ఇస్తావా ఇవా? Thanks అన్నా.
ఏందే వీడు?
అయ్యో, వాళ్ళు చాలా రోజుల నుండి పార్టీకి ప్రిపేర్ చేసుకుని ఉంటారండి. అయినా మనోడు డబ్బులు లేకుండా అక్కడికి వెళ్తే మనోడు తక్కువైపోతాడు. నా మరిది తక్కువ అవడం నాకు ఇష్టం లేదు.
వాడు అంతలా అవమానిస్తున్నా నీకు అంత ప్రేమేంటి?
అయ్యో, మీకు ఆఫీస్కి టైం అయింది, మీరు వెళ్ళండి, బయలుదేరండి.
వాడు ఏదో ఒక రోజు నీ ప్రేమను అర్థం చేసుకుంటాడే, నిన్ను తెలియలా యాక్సెప్ట్ చేస్తాడు.
నాకు కావాల్సింది కూడా అదే అండి, నేను కూడా ఆ సమయం కోసమే వెయిట్ చేస్తున్నాను.
వీడి పరిస్థితి అంటే నాకు అసలు అర్థం కావట్లేదే.
అదిగో శివ.
ఎక్కడాడు శివ?
శివ ఏంటి సిగరెట్ తాగుతున్నాడు, ఈయనకి తెలిసిపోద్దేమో. శివ కాదండి,
ఇటు వెళ్దాం సినిమా హాల్కి.
సినిమా వద్దులేండి, ఏదైనా ఐస్ క్రీమ్ తినేసి వెళ్ళిపోదాం. నాకు ఆఫీస్ ఇంపార్టెంట్ కాల్ ఉంది.
సరే.
అమ్మో అన్నగారు,
డబ్బులేరా?
ఇదిగో అన్న డబ్బులు, ఎనిమిది వేలు అన్నా.
ఎంతరా ఇవి? లోన్ బట్టి ఎనభై వేలు రా.
ఆపండి ఆపండి, బండి ఆపండి.
ఏమే
రేయ్, మా బిడ్డనే కొడతావా? మా బిడ్డనే కొడతావా? మా బిడ్డనే కొడతావా?
వీడు మీకు బిడ్డ ఏంటి మేడం?
ఈ పిల్లడు మా మరిది.
అయితే మాకెందుకండి, ఐపీఎల్ మ్యాచ్లో పెట్టి కట్టి డబ్బులు ఓడిపోయాడు.
ఏమైంది?
వీడెవడో మన శివాని కొట్టాడండి.
కొట్టాడా? ఎందుకు కొట్టారా నా తమ్ముణ్ణి?
మీ పిల్లోడు బెట్టింగ్ లో డబ్బులు ఓడిపోయి డబ్బులు ఇవ్వట్లేదన్న, నన్ను ఎందుకు కొడుతున్నారు?
జోదం ఎగలేదంటే అందులో మళ్ళీ రిబాబు రేయ్.
పదమ్మా, నువ్వు కారెక్కు.
నేను రాను, మీరు వెళ్ళండి.
ఏయ్, చంపలు పగలగొట్టేస్తా, పదా కారెక్కు.
రేయ్ ఏంద్రా ఈ జీవితాన్ని నాశనం చేసే ఆటలు? పని చేసుకొని బతకాలి లేదా జాబ్ చేసుకొని బతకాలి, ఇలా బెట్టింగ్ ఆడుకొని బతకడం ఏంద్రా?
నాతో ఇంకా ఆడనని చెప్పాడులేండి, పదండి ఇంటికి వెళ్ళి మాట్లాడుకుందాం.
ఏంటి వీడు?
అబ్బా వదిలేయండి. ఎక్కడికి వెళ్తున్నావు అమ్మా?
ఈ ఇంట్లో నాకు మర్యాద లేదు, నేను వెళ్ళిపోతాను, ఎక్కడికైనా వెళ్ళిపోతాను.
ఎక్కడికి వెళ్తున్నావు? వద్దమ్మా, అలా వెళ్తాను అనొద్దు.
వెళ్తా అని పది సార్లు కాదు ఇరవై సార్లు అంట, నేను వెళ్ళిపోతా ఇంట్లో నుంచి.
రేయ్
హే, వీపు మొత్తం వాతలు పెట్టేస్తే ఇంకొకసారి బయటికి వెళ్తాను అన్నావంటే కాళ్ళు చేతులు ఇరిచి పొయ్యిలో పెడతా. పోనీలే కదా చిన్నపిల్లడని చూస్తూ ఉంటే బ్యాగ్ వేసుకుని ఊరేగదామని బయటికి పోతున్నావే. ఏం తిని బతుకుదామని బయట? పద రూమ్ లో పదా. ఏమండి, వీడిని ఎత్తుకెళ్ళి రూమ్ లో పడుకోకండి. మీకే చెప్తున్నానండి, ఎత్తుకెళ్ళి రూమ్ లో పడేయండి.
సరేనే. ఏంటి ఇది?
బయటికి వెళ్ళి ఎవరు ఎలా ఉద్ధరిస్తున్నారో చూడట్లేదా? పదండి.
బయటికి వెళ్ళిపోతాను బయటికి వెళ్ళిపోతాను అంటాడేంటండి? ఆవేశంలో బ్యాగ్ తీసుకుని వెళ్ళిపోయి ఏమన్నా చేసుకుంటాడనే భయం మనకు ఉంటుంది కదా.
మనం వదిలేస్తే ఓడే ఒక దారికి వస్తాడు కదే.
మనమేమంత గట్టిగా అంటి పెట్టుకుని ఉన్నామండి? మీరు దేనికి అడ్డు చెప్పట్లేదు కదా, నేను కూడా దేనికి అడ్డు చెప్పట్లేదు కదా. మీరు ముందెళ్ళి అర్జెంటుగా రెడీ అయ్యి రాపోండి.
ఎందుకే?
ఈ ఇంటికి దిష్టి పట్టింది, మనం గుడికి వెళ్ళి దండం పెట్టుకొని వద్దాం.
పదవే.
హా సరే అండి. ఏవండి, శివ ఎప్పుడు తిన్నాడో ఏమోనండి. మీకు అన్నం పెట్టిస్తాను, వెళ్ళి తినిపిస్తారా?
ఇంత జరిగాక తినమంటే తింటాడా?
తినకపోతే బలవంతంగా అన్నా తినిపించండి. బిడ్డ అడ్డదారిలో వెళ్తుంటే చేతి కట్టేసుకునైనా సరే మన వెనకే తీసుకెళ్ళాలి. బిడ్డ తెలియక తప్పుడు దారిలో వెళ్ళడం తప్పు కాదు, తప్పుడు దారిలో అడ్డమైన పనులు చేయడం తప్పు. అది మనమే చెప్పాలి. ఒక నిమిషం ఉండండి.
ఇదిగోరా, ఎప్పుడు తిన్నావో ఏమో, తినేసేయ్యి. ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే మళ్ళీ చూసుకుందాం. మేము గుడి దాకా వెళ్ళొస్తాం. అన్నా నేను ఎట్టంత పెద్దడు అయిపోయారా నిన్ను.
ఏమండి ఏంటండి, మీరేదో ఒక రకంగా భయం పెట్టి తినిపిస్తారనుకుంటే కొట్టి తినిపించేటట్టున్నారు కదండి. వెళ్ళండి, మీరు ముందెళ్ళి కింద కూర్చోండి. నీ మంచి కోసమే కదమ్మా మేము ఇలా చెప్తున్నాము.
నా మంచి కోర వాళ్ళైతే ఇలా రూమ్ లో వేసి తాళం వేరు.
నువ్వు అలా ఇంట్లోంచి వెళ్ళిపోతాననడం తప్పు కదమ్మా.
ఎందుకు తప్పేది? నాకు ఇష్టం ఉంటే మీతో ఉండాలి, నాకు ఇష్టం లేకుండా బలవంతంగా నేను ఇక్కడ ఉండలేను.
నువ్వు అన్నట్లే చేద్దాంలేమ్మా, ముందు ఈ అన్నం తినేసేయ్. నువ్వు ఇది తినేసావంటే ఇక్కడి నుంచి వెళ్ళిపోవచ్చు. అవునమ్మా, మేమన్నా నిన్ను ఎంతని బలవంత పెట్టగలం. నువ్వు ఇంట్లో ఉండి తినకుండా ఉన్నా, బయట నీకిష్టం వచ్చినట్లు తిరిగినా రెండూ ఒకటే. ఇంట్లో నువ్వు మా కళ్ళ ముందే ఆకలితో ఉంటే మేం చూస్తూ ఉండలేం కదా. నీకిష్టం వచ్చినట్లే చేద్దులే. మొత్తానికైతే ఇది తినేసే ముందు నేను కిందకెళ్ళి వాటర్ తీసుకొచ్చేలోపు ఇది తినేసేయాలి, లేదనంటే ఇంట్లోంచి బయటికి వెళ్ళేది జరగదు.
నేను తినను.
ఏం చెప్పేవే?
అబ్బా మీరు పదండి, మీరు వెళ్ళండి కిందకి, పదండి పదండి. అమ్మయ్య తినేశాడు.
మొత్తం తినేసాను కదా, ఇంకా నేను ఇంట్లో నుంచి వెళ్ళిపోతా.
ఖచ్చితంగా వెళ్ళిపోదు నాయనా, మేము ఇప్పుడైతే గుడికి వెళ్ళొస్తాము, వచ్చాక మాట్లాడుకుందాం.
ఇప్పుడు తినిపించావే, ప్రతిసారి ఎలా తినిపిస్తావే?
ఇప్పటికైతే తిన్నాడు కదా, పదండి వెళ్దాం.
ఏమేమో నీ ఇంట్లో ఒంటరిగా వదిలిపెట్టేసి వచ్చాం, ఓకేనా?
మరిది గారు మనతో ఉండలేకపోతున్నారండి, దిగులుతో ఒంటరిగా ఏమైపోతాడా అని భయంగా ఉంది. అతనికి నచ్చిన అమ్మాయి ఎవరన్నా ఉంటే కనుక్కోండి, ఇచ్చి పెళ్లి చేసేద్దాం. ఆ అమ్మాయితో ఉన్న హ్యాపీగా ఉంటారేమో.
అయితే నీ చెల్లికిచ్చి పెళ్లి చేద్దామే.
మా చెల్లె అది రఫ్ క్యాండిడేట్ అండి.
వీడు కూడా అమాయకుడిలాగేం లేడు, రఫ్గానే ఉన్నాడు. నీ చెల్లి అయితే వీడిని కరెక్ట్గా కంట్రోల్లో పెట్టుకుంటది.
మా చెల్లి అరచేతిలో వైకుంఠం పెట్టుకుని గుటుక్కని మింగేస్తుందండి. అదే మరిది గారు అరచేతిలో ప్రసాదం పెట్టినా మూతికి పూసుకోకుండా తినలేరు. ఎలా అండి?
వీడికి తిక్క కుదరాలేవే.